Hello friends, welcome back to Dream Veg Food. ఇవాళ వచ్చేసి మష్రూమ్ వేసి పలావ్ చేశానన్నమాట. రైస్ ఐటము చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఉప్పు కారం కూడా సరిగ్గా సరిపోయిందనమాట. ప్లీజ్ వీడియో చూసే ముందు కాస్త సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసుకోండి. తర్వాత మష్రూమ్ ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడగాలన్నమాట. ఎందుకంటే పైన కాస్త మట్టి మట్టిగా ఉంటుంది, అది పోయేంత దాకా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని కొద్ది కొద్దిగా మష్రూమ్ వేసి చూపించిన విధంగా శుభ్రంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా 2-3 సార్లు చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్లో వచ్చేసి ఇంకొకసారి నీళ్ళు పోసుకొని మనం చేతులతో ఒక్కొక్క మష్రూమ్ను పట్టుకొని మనము ఇట్లా పైన ఆ విధంగా అట్లా రబ్ చేసినట్టు అంటే కనుక పైన కాస్త బంకగా ఉన్న మట్టి ఉన్న కాస్త లేయర్ మాదిరి వచ్చేస్తుంది. అది మాత్రం తీసేసుకుంటే సరిపోతుంది. నేనైతే అన్ని మష్రూమ్స్ని కూడా ఈ విధంగా శుభ్రంగా చేసుకున్నాను. లేదంటే కనుక మనకు కాస్త మట్టి ఉన్నా కానీ మనము రైస్ అంతా చెడిపోతుంది. అందుకే ఈ విధంగా శుభ్రంగా చేసేసుకున్నాను. బఠానీ కూడా బాగా వలిచేసి తీసుకున్నాను అనమాట. అంటే కాయలు తీసుకొని ఈ విధంగా పచ్చి బఠానీ వలిచి తీసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో చెక్క, లవంగ, స్టారు, అదేవిధంగా కొద్దిగా రాతి పువ్వు వేసుకున్నాను. యాలకలు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కారానికి తగిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన పుదీనా, కొత్తిమీర వేసేసుకున్నాను. ఇది గ్రైండ్ అయిన తర్వాత ఒక 2 టమాటో కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కుక్కర్లో కాస్త నెయ్యి వేసుకున్నాను. తర్వాత సాజీరా వేసుకున్నాను. తర్వాత పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వేసుకోవాలి. అంటే లావుగా కాకుండా కాస్త సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. బియ్యం కూడా నానబెట్టి తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసి మామూలు బియ్యమే వాడుకున్నాను, అంటే నార్మల్గా రైసే వేసేసుకున్నాను. ఆనియన్ ఈ విధంగా బ్రౌన్గా అయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్నటువంటి మష్రూమ్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి మనం బఠానీ కూడా వలిచి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంటే కాస్త ఇందులో వచ్చేసి నీరు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత మనం గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా పచ్చిమిర్చి, అదేవిధంగా టమాటో కూడా వేసుకున్నాం కదా, అది పేస్ట్ని కూడా వేసేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం పొడి వేసుకున్నాను. తర్వాత ధనియా పొడి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొంచెము గరం మసాలా కూడా వేసేసుకున్నాను. తర్వాత ఫ్రై చేసేసుకున్నాను. ఇందులో వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా కాస్త మగ్గనిచ్చుకోవాలన్నమాట. కాస్త మగ్గిన తర్వాత ఇందులో వచ్చేసి పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు కూడా ఒక 2-3 గంటలు వేసుకున్నాను, చిన్న గంటతో సరిపోయింది. తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఉడికేటప్పుడే మనము నానబెట్టి తీసుకున్నాం కదా బియ్యము, ఆ బియ్యం మాత్రం వేసేసుకోవాలి. నీళ్ళు మాత్రము ఇప్పుడే వేసుకోకూడదు. ఈ విధంగా బియ్యం వేసుకున్న తర్వాత బియ్యం కూడా ఒక 2 నిమిషాల పాటు కాస్త ఫ్రై చేసుకోవాలి. అంటే ఆ మసాలా కాస్త బియ్యానికి పట్టే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాస్త 2 సార్లు ఆ విధంగా కలబెట్టుకుంటే చాలన్నమాట. తర్వాత ఇందులో వచ్చేసి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు వచ్చేసి కాస్త చూసి పోసుకోవాలన్నమాట. అంటే మనము రైస్ చేసుకున్న దానికన్నా కాస్త తగ్గించి వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పెరుగు కూడా ఉంటుంది కదా. తర్వాత కాస్త సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. కొద్దిగా నిమ్మరసం వేసేసుకొని ఒక 2 విజిల్ రానిచ్చుకోవాలన్నమాట. ప్రెషర్ కుక్కర్లో రానిచ్చుకుంటే చూడండి సూపర్గా రెడీ అయిపోయింది పలావ్. మాత్రం స్మెల్ మాత్రం అద్దరిపోయింది అనుకోండి. ఆగండో అదేవిధంగా సర్వ్ చేసుకోకుండా కాస్త 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటే ఒక 2 నిమిషాల పాటు ఆ విధంగా ఉంచేసుకొని ప్లేట్లో పెట్టుకుంటే గుమగుమలాడే మష్రూమ్ పలావ్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఉంచుకుంటే అన్నం అనేది చాలా బాగా వస్తుంది. మనకు కాస్త తేమ అతికినట్లు ఉన్నా కానీ ఆ విధంగా కూడా ఉండదు. నెయ్యి వేసుకుంటే మాత్రం సూపర్గా సరిపోతుంది. ఇందులో వచ్చేసి నేను పెరుగు పచ్చడి చేసేసుకున్నాను. ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.